जैसा कि कार्ड के हमारे नीचे होता है, police, vigilance, CBI, anti corruption, ठीक है ना, लोगोस लगाते हैं, यानी मतलब बड़ी जहां पर भी अत्याचार, rights not a professional, non organization, non profit organization, यानी मतलब इसमें कोई बिजनेस नहीं है, इसमें सिर्फ जो लोग को पता नहीं है उनको हमको बतलाना है, कैसा उनके फंडामेंटल राइट्स होते हैं, कैसा उनके अधिकार होते हैं, उनको कैसा दिलाना है, उनको कैसा हम स्टैंड लेना है, हम वो सारी चीजें बतलाते हैं इसमें। Against to dowry, against to child labour, against women's harassment, तकरीबन तकरीबन है। जैसा कि आपको मैं बतलाया कि वो 188 होते हैं इसमें, वो हिसाब से जो है हम काम करते हैं। पहले हम क्या करते हैं, कोई स्टेट में अपॉइंट करते हैं उनको अच्छे तरीके से जो है तो उनको भी हम वेल ट्रेन करते हैं। ऐसा नहीं कि हमारे पास कोई करोड़पति है, कोई ऐसा है वैसा है, सारे लोग हमारे लिए एक ही हैं, वो हिंदू रहो या मुस्लिम रहो, not matter in religion, equal one. हमारे लिए सब एक ही है, सब हमारे भाई है, सब हमारे बहन है, सब हमारे लिए एक ही है। तो वो हिसाब से हम मानवाधिकार के उसमें काम कर रहे हैं और बतला रहे हैं। अब जो काम के लिए हम आए वो काम पूरा करेंगे, ठीक है, ओके, thank you.
చెప్పండి. ఈరోజు మనము నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి పాత కలెక్టర్ ఆఫీస్ ముందు ఉన్నటువంటి ప్రెస్ క్లబ్లో ఉన్నాము. ముఖ్యంగా ఈరోజు సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే సమాచార హక్కు చట్ట పరిరక్షణ కమిటీ తెలంగాణ మరియు హ్యూమన్ రైట్స్ హెల్ప్ అసోసియేషన్ సమిష్టిగా రెండు ఆర్గనైజేషన్లు ఒకటే, రెండు ఆర్గనైజేషన్లో పనిచేస్తున్న వ్యక్తులు కూడా ఒకటే, వీరి మా ఇద్దరి మోటివ్ ఒకటే. అయితే నా పేరు మొహమ్మద్ అబ్దుల్ సలీం, నేను మాజీ న్యాయమూర్తిగా ఉన్నాను. ఇప్పుడు ప్రస్తుతం సమాచార హక్కు చట్ట పరిరక్షణ కమిటీ యొక్క రాష్ట్ర డైరెక్టర్గా విధులు కొనసాగిస్తున్నాను. ముఖ్యంగా సమాచార హక్కు చట్టం అనేది 12 అక్టోబర్ 2005లో వచ్చింది. ఈ మహత్తరమైన చట్టం వచ్చిన ఇన్ని సంవత్సరాలు గడిచిపోయినా కూడా పేదవాడికి న్యాయం దొరకలేదు. ప్రతి ప్రభుత్వ కార్యాలయాలలో సమాచారం అంటే అది ఎట్లా ఉంటుంది అనే విధంగా పనిచేస్తున్నారు. మొన్నటి వరకు ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం ఈ సమాచార హక్కు చట్టాన్ని అణగదొక్కింది. అధికారులు నిర్లక్ష్యంతో పేదవాడు మరింత పేదవాడిగా ఉన్నాడు, ధనవంతుడు మరింత ధనవంతుడు అవుతున్నాడు. కానీ పేద ప్రజలకు ఏ కార్యాలయంకి వెళ్ళినా కూడా పని జరగడం లేదు. అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా స్పందించడం లేదు. అయితే మా సమాచార హక్కు చట్ట పరిరక్షణ కమిటీ తరఫున we are fight against crime and corruption, atrocities, illegalities, misappropriation of government fund, post power, anywhere, any time, any person to save the nation, to protect the poor and innocent people from the hands of corruption and crime. In this regard, we are conducted so many awareness programs of RTI Act 2005, different different districts, mandals, And villages and tandas also. In this regard, so many womens we are gathered and we are explained awareness to the 498 additional dowry harassment, CPC, CRPC, Evidence Act, Indian Penal Code and child marriage, Child Labour Act also. ఈ విధంగా మేము మారుమూల గ్రామాలలో వెళ్ళి మేము సమాచార హక్కు చట్టం కోసం మేము పోరాడుతున్నాము. అనేక విజయాలు కూడా సాధించినాము. ఈరోజు సమాచార హక్కు చట్టం సమానంగా మనకు హ్యూమన్ రైట్స్ హెల్ప్ ఆర్గనైజేషన్ ఉంది. దీని యొక్క నేషనల్ వైస్ ప్రెసిడెంట్, తర్వాత తెలంగాణ స్టేట్ చైర్మన్ అయినటువంటి సోహెల్ ఖాన్ గారు మనతో ఉన్నారు. నేను కూడా legal cell, national legal cell చైర్మన్గా ఈ హ్యూమన్ రైట్స్లో పనిచేస్తున్నాం. కాబట్టి పేదవాడికి న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఈ రెండు ఆర్గనైజేషన్లు పనిచేస్తున్నాయి. కాబట్టి ప్రతి పౌరుడు, ప్రతి వ్యక్తి ఈ రెండు ఆర్గనైజేషన్ల ద్వారా వాళ్ళకి కావాల్సిన సమాచారం తీసుకోవచ్చు. మా హ్యూమన్ రైట్స్లో సభ్యులుగా చేరుకున్నట్లయితే ప్రతి వాడికి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఒక ఐడి కార్డు, ఈ రకంగా ఐడి కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఒక సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ రకంగా ఎవరైనా భారతీయ పౌరుడై ఉండి ఈ హ్యూమన్ రైట్స్లో జాయిన్ చేసుకోవడానికి మేము మా రాష్ట్ర అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు ఉన్నారు. కాబట్టి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఎటువంటి రుసుము లేకుండా పేదవాడికి న్యాయం చేయడానికి మేము సహకరిస్తాము. వాళ్ళకు 100% సపోర్ట్ చేస్తాము. ముఖ్యంగా ఈరోజు నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి వ్యక్తి మనతో పాటు డయాస్లో ఉన్నటువంటి సిరాజుద్దీన్ గారు, సిరాజ్ సారు, ఈ సారు కోఆప్షన్ మెంబర్ జడ్పీ ఇప్పుడు నిజామాబాద్లో. ప్రస్తుతం ఈయనకు మా ఆర్టీఐ తర్వాత హ్యూమన్ రైట్స్ హెల్ప్ అసోసియేషన్ ద్వారా రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పదవి ఇచ్చినాము. రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఇవాళ రాష్ట్ర అధ్యక్షుల చేతుల మీదుగా ఐడి కార్డును, తర్వాత social certificate, best worker achievement certificate కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు చాలా సంతోషం సార్, మీకు కంగ్రాచులేషన్స్. ఎందుకంటే నిజామాబాద్ వాసులు అయినందుకు మీరు రాష్ట్ర స్థాయిలో డైరెక్ట్గా రాష్ట్ర స్థాయిలో హ్యూమన్ రైట్స్లో పోతున్నారు. అలాగే ఆర్టీఐలో కూడా పోతున్నాం. గత 15 ఏళ్ళ నుంచి సమాచార హక్కు చట్టం మండల, జిల్లా అడ్వైజర్గా పనిచేశారు సార్. కాబట్టి జెడ్పీటీసీ సార్ కూడా ఇప్పుడు. కాబట్టి వీరి సేవలు మనం వినియోగించుకుంటాము. పేదవాడికి సహాయం చేయడానికి మనంతా ముందుకు వస్తున్నాం తెలియజేస్తూ ఇట్టి సమావేశానికి వచ్చినటువంటి ప్రతి వ్యక్తికి మనస్ఫూర్తిగా అవన్నీ తెలియజేస్తూ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నమస్తే.
Help Association, Human Right Help Association, जिसके कर्ता धर्ता हैं सोनू सिंह भारत, जो नेशनल फाउंडर और प्रेसिडेंट है। जो ह्यूमन राइट्स यानी मतलब इसका मतलब क्या है, बहुत सारे लोगों को पता नहीं है। इसके क्या है, फंडामेंटल राइट्स क्या है, उसको जानना है। हम उनके ख़िलाफ़ काम करते हैं जो करप्शन में होते हैं, Against to dowry, against to child labour, against to जो है हरासमेंट, यानी बहुत सारे वुमेन्स को जो है हरासमेंट हो रहा है, हम उनके लिए स्टैंड होते हैं। और ऐसे बहुत सारे काम हैं जो हम करके बताएंगे। जैसे कि इसलिए क्या है, हम बहुत सारे लोगों को जोड़ते हैं, साथ में जोड़ के काम करते हैं। तो जैसा कि हम सर्टिफिकेट वगैरह देते हैं कि पहले शुरुआत होती है कि सर्टिफिकेट देने की। सर्टिफिकेट देने का मतलब क्या है, ये आपको अचीवमेंट है, यानी आपको आगे बढ़ने का है इसमें। और एक आईडी कार्ड भी देते हैं हम, यानी मतलब आईडी कार्ड आपका पावर है कि हमारे पास हम जुड़े हुए हैं, हम कोई इसके चार्जेस नहीं लेते, खुद हम हमारे पॉकेट से जो है इसके सब सारे काम करते हैं। हमारे को फीडबैक ये चाहिए कि आप भी जो है लोगों के लिए कुछ अच्छा करिए। इसलिए जो है पूरे इंडिया में बहुत सारे जगह अच्छा काम हो रहा है ह्यूमन राइट हेल्प एसोसिएशन का, जो मानव अधिकार के नाम से जाना जाता है बहुत, और इंटरनेशनल भी है, ये नेशनल भी है। और तेलंगाना में जो है 9000 के करीब करीब मेंबर भी जो जुड़े हुए हैं। बहुत अच्छी तरीके से हम काम कर रहे हैं। जैसे कि वुमेन सेल प्रेसिडेंट है हमारे नूरजहान मैडम, और जो है नेशनल में हम दिए हुए हैं अभी हमारे अब्दुल सलीम साहब को नेशनल चेयरमैन इंडिया है, ऑल ओवर इंडिया है लीगल सेल के। और आपके जो है स्टेट में जुड़े हुए हैं हम मोहम्मद सिराज साहब जो स्टेट वाइस प्रेसिडेंट है तेलंगाना स्टेट में, और बहुत सारे लोग हैं, हम जोड़ेंगे आगे, जोड़ के जो है बहुत अच्छे काम कर रहे हैं और करेंगे। और जैसे कि किडनैपिंग केस होते हैं वो भी हम सॉल्व करे हैं पुलिस के साथ मिलकर। और बहुत सारे गलत फहमी हैं कि लोगों के बीच में, यानी मतलब पुलिस वाले गलत होते हैं, सारे पुलिस वाले गलत नहीं होते हैं। अगर से कोई क्राइम करता है तो उनके ख़िलाफ़ ही जो है वो एक्शन लेते हैं। हाँ, अगर से थोड़े है नहीं बोल के नहीं, हम उनके ख़िलाफ़ जो है स्टैंड लेते हैं। जो भी है, जो हक है वो हम बराबर दिला रहे हैं और दिलाते रहेंगे। मोहम्मद सिराज साहब को NIZAMABAD के रहने वाले हैं, ह्यूमन राइट हेल्प एसोसिएशन में स्वागत है आपका, कॉन्ग्रेचुलेशन मुबारक। आपको जो है इसके vice president of Telangana state दिया जाता है। आपको NIZAMABAD district minority president बनाया जाता है आज से। ह्यूमन राइट हेल्प एसोसिएशन में स्वागत है आपका।